హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు Jabalpurలో ఎంతో ఆకర్షణీయంగా రమణీయంగా ఉండేటటువంటి కచనార్ సిటీ శివ టెంపుల్ చూడటానికి వచ్చాను. ఈ టెంపుల్ మొత్తం కూడా ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణంతో కూడుకొని ఉంది. ఈ టెంపుల్ చుట్టూతా శివపరివారం యొక్క విగ్రహాలు, అందులో మధ్యలో ఒక పెద్ద కొబ్బరి చెట్లుతో కూడినటువంటి వనం, ఆ వనం మధ్యలో ఒక పెద్ద శివుని స్టాట్యూ, దానికి ముందర నందీశ్వరుని విగ్రహం ఉన్నాయండి. ఇవి చూడటానికి ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. అంతేకాకుండా ఆ శివుని యొక్క విగ్రహం కింద ఒక పెద్ద గుహ ఉంటుంది. ఆ గుహ లోపల ద్వాదశ జ్యోతిర్లింగాలని ప్రతిష్ఠించారు. ఈ కచనార్ సిటీ టెంపుల్ లోపలికి ఒక్కసారి కనుక మనం వెళ్ళామంటే మనసంతా ఎంతో ప్రశాంతతతో ఉంటుందండి.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం.
సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టెంపుల్ని చూసేసేయండి.
శివ ఓం నమ శివాయ. బ్రహ్మముఖమునా జనియించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమ శివాయ.
శివ ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ.
కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే శివ ఓం నమ శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమ శివాయ.
పుష్పం నమ శివాయ, పత్రం నమ శివాయ, ధూపం నమ శివాయ, దీపం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ, నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
హాలాహలమే పాల సంద్రము జన్మించిన ఆ క్షణము శివ ఓం నమ శివాయ. పానము చేసి హాలాహలము లోకముగా చెను శివుడు. హర ఓం నమ శివాయ.
నాదం నమ శివాయ, గానం నమ శివాయ, తాళం నమ శివాయ, భావం నమ శివాయ.
అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలబడి ఓడే శివ ఓం నమ శివాయ. ముల్లోకములు శంకరుడేయని శివశక్తిని కొనియాడే హర ఓం నమ శివాయ.
ప్రణవం నమ శివాయ, స్మరణం నమ శివాయ, మంత్రం నమ శివాయ, ధ్యానం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఋషి గౌతముని నామమే పొంది గోదావరి ప్రవహించే శివ ఓం నమ శివాయ. ఈశ్వర కృపతో గౌతమి నదిగా ఈ భువినే అలరించే హర ఓం నమ శివాయ.
నిఖిలం నమ శివాయం, అఖిలం నమ శివాయం, సకలం నమ శివాయం, భువనం నమ శివాయం.
Thank you.
శివుని కరుణతో ఆనుసూయకు దూర్వాసుడు జనించే శివ ఓం నమ శివాయ. అతని కోపము జగతికి మేలట ఇది శంకరుని లీల హర ఓం నమ శివాయ.
శబ్దం నమ శివాయ, శ్రావ్యం నమ శివాయ, తీర్థం నమ శివాయ, క్షేత్రం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నర్మద తటమున ప్రణవ రూపముతో వెలసెను ఓంకారలింగం శివ ఓం నమ శివాయ. కేదారగిరిపై వెలసిన లింగం కేదారేశ్వరలింగం హర ఓం నమ శివాయ.
వేదం నమ శివాయ, పఠనం నమ శివాయ, యోగం నమ శివాయ.